ఈజీ ప్రాసెస్ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఏం చేస్తున్నావు చెల్లి?
ఏం చేయట్లే అన్నయ్య, రాసుకుంటున్నా. ఫ్లైట్కి ఎలా పెయింట్ వేస్తారు?
ఇది చిన్న ఫ్లైట్ కదా, చేత్తో వేసేస్తారు పెయింట్.
పెద్ద ఫ్లైట్ ఉంటాయి కదా, కలర్ ఎలాగేస్తారు?
అది పెద్దగా ఉంటుందా, గాల్లోకి ఎగురుతుంది కదా, అది చిన్నగా అయిపోతుంది, పెయింట్ డబ్బాలో ముంచేస్తారు అంతే.
ఉమ్, ఉమ్. అవునా?
చెల్లి, బయట బాగా వర్షం పడుతుంది కదా, అమ్మ స్నాక్స్ ఏమైనా చేయమందామా?
అవునా అన్నయ్య, చేయమందా?
రా ఒకసారి వా.
ఏమా పిలిచారు?
బయట వర్షం పడుతుంది కదా, స్నాక్స్ ఏమైనా చేయవా?
సరే, కొత్తగా ఏదైనా రెసిపీ వెరైటీగా చేసుకుందాం.
ఓకే.
ఓకే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బయట వెదర్ బాగుందని మా పిల్లలు ఇవాళ స్నాక్స్ చేయమన్నారు. నేను కొత్తగా రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. అందులో ఈ మధ్య చాలా వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు, ఇంట్లో హెల్త్ ఇష్యూస్ అవి అయిన వల్ల. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఎప్పటిలాగే మీరు మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బౌల్ తీసుకోవాలి. అలాగే మనం ఇంట్లో వాడుకునే గోధుమ పిండి ఒక కప్పు తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఆయిల్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏం లేదండి, మళ్ళీ సేమ్ మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. Simple recipe. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. కలుపుకోవడం అయిపోయింది. ఇలా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కలుపుకోవడం అయిపోయింది, ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దానికి కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఇలా సన్నగానే కట్ చేసుకోవాలి, లేస్ లాగా.
చేసుకున్నాం, ఈ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవి సేమ్ సన్నగానే కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, ఇది కట్ చేసుకోవడం అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఆలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఆలు కూడా తీసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుందాం. బాయిల్ చేసిన ఆలుని పీసెస్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కట్ చేసిన ఆనియన్స్, మిర్చి, అలాగే చిల్లీ పౌడర్, అలాగే కొంచెం మళ్ళీ రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందాం, మిరియాల పొడి కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ చిల్లీ పౌడర్, మిర్చి పౌడర్ వేసుకున్నాం కదా. గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మొత్తం ఇవన్నీ కలుపుకోవాలి.
ఇది కలుపుకోవడం కూడా అయిపోయింది. మనం ఇందాక కలుపుకున్నాను కదా నేను పిండి, ఇప్పుడు దాన్ని మనం చపాతీలా చేసుకోవాలి. అయిపోయింది. నేను ఇందాక చపాతీ పిండి కలుపుకున్నాను కదా, ఇప్పుడు అది మనం చపాతీ చపాతీలు చేసుకుందాం. చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయిపోయింది. ఇది అయిపోయింది. ఇంకోటి చేసుకుందాం. అలాగే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చపాతీలు కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం అటు ఇటు లైట్గా కాల్చుకోవాలి. మరి రోస్ట్గా కాల్చకూడదు. అంత అయిపోయింది. సేమ్ అన్నీ ఇలాగ మళ్ళీ చేసుకోవాలి. ఈ మధ్య వీడియోస్ డిలే అవుతున్నాయి, ఇంకా కంటిన్యూగా చేద్దామని అనుకుంటున్నాం వీడియోస్. అలాగే మీరు ఎప్పుడులాగే మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేయడం అయిపోయింది కదా, కాల్చు చపాతీ కాల్చుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం చేయడం కూడా చేస్తాం. ఇప్పుడు దానికి కొంచెం సాస్ అప్లై చేయాలి.
ఇప్పుడు సాస్ అప్లై చేసుకున్నాం. ఇలాంటి కాజు చీజ్ తీసుకోవాలి, ఇలా చేసుకోవాలి. తురుములా వేసుకుంటే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మనం ఆలు కుర్మా అన్ని కలిపి మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా మసాలా అవి, ఇప్పుడు అది అప్లై చేయాలి. ఒక సైడ్కి వేసుకోవాలి, మొత్తం ఫుల్ వేయకూడదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చపాతీ దోశ అది అంటూ ఉంటే వాళ్ళకి ఇష్టంగా ఉండదు. ఇలా కొంచెం వెరైటీ వెరైటీగా చేసుకుంటుంటే తింటూ ఉంటారు నైట్.
Toasted chapati ready. Easy process అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.